చాలు చాలు చాలు, ఉండండి ఉండండి ఉండండి, ఏం కాదు. నేను ఒకటి సర్పంచ్ సబితా సంజీవరావు గారికి, ఎంపీటీసీ భట్టురాణి గారికి, రమణారావు గారికి, సాయిబాబా గారికి, భూమయ్య గారికి, మీరు డిస్టర్బ్ చేయకండి, నేను మాట్లాడు. రవీంద్రరావు గారికి, ఉప సర్పంచ్ వీణా నవీన్ గారికి, సౌద శ్రీనివాస్ ప్రెసిడెంట్ గారికి, మల్లయ్య గారికి, రాజేశ్వర్ ఎంపీటీసీ గారికి. అరే ఆపండి, పెట్టకండి. పోనీ పోనీ, ఇక అయిపోయింది, పెట్టేసి. ఇక నారాయణపూర్ నుంచి నర్సింగరావు గారు, కిషోర్ గారు, లతా రాజు సర్పంచ్ గారు, భోజన్న గారు ఉప సర్పంచ్, శ్యామ్ గారు సీనియర్ లీడర్ అంజయ్య గారు, గాంధీనగర్ రామచంద్రన్న సర్పంచ్ గారు, యాదగిరి పార్టీ ప్రెసిడెంట్ రమేష్ రెడ్డి గారికి, బుర్రా రాధా ఉప సర్పంచ్ గారికి, హనుమాన్ ఫారం నరసింహారెడ్డి ఉప సర్పంచ్ గారికి, సాయిబాబా పార్టీ ప్రెసిడెంట్ గారికి, నడపూర్ సుకుమార్ గారికి, హనుమాన్పురం పొతంగల్ కార్యకర్తలకు, గ్రామ ప్రజలకు, అక్కా చెల్లెలకు, అవంతి నాయకులు మా జాగృతి అధ్యక్షులు అవంతి గారికి, పాత్రికాయ మిత్రులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. పటాకాలు అయ్యేదాకా జై తెలంగాణ. చేతులు లేకపోతే చంద్రబాబు నాయుడు అంటారు. జై తెలంగాణ, జై తెలంగాణ. మనదేం గుర్తు, జర గట్టిగా రావాలా. మనదేం గుర్తు, మనదేం గుర్తు, మనదేం గుర్తు అమ్మ, మనదేం గుర్తు అక్క, మనదేం గుర్తు చెల్లె, మనదేం గుర్తు, గుర్తుల గుర్తు అన్న, మనదేం గుర్తు, కార్ గుర్తుకే, కార్ గుర్తుకే. అందరు కూడా దయచేసి, అరే ఎందుకు పెడతారు నర్సింగరావు మాట్లాడేటప్పుడు? జై తెలంగాణ. గౌరవ, అరే ఒక్క నిమిషం ఉండండి అన్న, మాట్లాడని సబ్జెక్ట్ మనకున్నారా? Thank you. ఏడున్నాడు రామచంద్ర అన్న? ఏడున్నాడు? రైట్, సరే అక్క రండి, ఇచ్చేసి ఇచ్చేసి. Thank you, thank you, thank you రా, thank you, thank you అక్క, thank you, thank you, thank you, thank you అక్క గారు, thank you, thank you.
అన్నాదమ్ములారా, మీకు ముందుగా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. గత 3-4 గంటల నుంచి మీరు ఇక్కడ నా కోసం ఎదురు చూస్తా ఉన్నారు. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అక్కా చెల్లెళ్ళారా, మనం 2-3 మాటలు మాట్లాడుకోవాలా. 2014 ముందు మన తెలంగాణ పరిస్థితి ఏముండే, ఈరోజు మన తెలంగాణ పరిస్థితి ఏముండే. 2014 ముందు చేయి గుర్తు కోటేసి కాంగ్రెస్ పార్టీకి మనం 60 సంవత్సరాలు అవకాశం ఇచ్చినాం. 60 సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వంలో ఉండి మనకు పెన్షన్లు ఎంత ఇచ్చిండు? 200 రూపాయలు ఇచ్చిండు. ఈరోజు మనం 2014లో తెలంగాణ తెచ్చుకున్నాక కేసీఆర్ గారు కారు గుర్తు కోటేసినాక మన ప్రభుత్వం రాగానే 1000 రూపాయలు, మళ్ళా ఈరోజు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇక్కడ అక్కా చెల్లెలు చాలా మంది ఉన్నారు. ముందు మహిళల గురించి మాట్లాడతా, తర్వాత రైతుల గురించి మాట్లాడతా. అక్క చెల్లెలారా, ఈరోజు ఒక అమ్మకి ఇంట్లో గౌరవ వేతనం 2000 రూపాయలు వస్తున్నాయంటే మన పరిస్థితి తెలంగాణలో ఏముండే అంటే, ఒక ముసలమ్మ వాళ్ళ కొడుకు కానీ కోడలు కానీ ఆ తల్లికి ఇంటి నుంచి ఎలగొట్టే పరిస్థితి ఉండే, ఇంటి నుంచి ఎలగొట్టేస్తుండే. ఆమె ఏడుండాలా, ఎట్లా బ్రతకాలా? ఇప్పుడు కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండో, ఒక తల్లికి మళ్ళా వాళ్ళ కొడుకు 28 తారీఖు తల్లి దగ్గర కూర్చుంటాడు, కాళ్ళు ఒత్తుతాడు. అమ్మ ఏమైనా కావాలా అమ్మ నీకు అని. వద్దురా బాబు, అమ్మ నీ ఆరోగ్యం ఎట్లా ఉన్నదమ్మా అడుగుతాడు. అమ్మ మనసు ఎంత తీయగా ఉంటది. కరెక్ట్ ఫస్ట్ కి పెన్షన్ వస్తే ఇక కొడుకుకి 500 ఇచ్చేసి ఇక ఎవ్వరికి చెప్పకురా నేను ఇచ్చినా అని చెప్తుంది. ఆ పెన్షన్లోకి వెళ్ళి 500 ఇస్తుంది. అలాగే మెల్లగా బిడ్డ వస్తుంది, అమ్మ ఏమైనా వండాలనా అమ్మ, ఏమైనా వండి తినిపించాలనా అమ్మ, ఏమైనా గోళీలు కావాలనా, నీ ఆరోగ్యం ఎట్లా ఉన్నదమ్మా అని బిడ్డ వచ్చి అడుగుతుంది. మళ్ళీ బిడ్డకి ఏం చేస్తుంది, అమ్మ మనసు ఎంత తీయగా ఉంటుంది, దాన్ని ఇంకో 500 ఇచ్చేస్తుంది. ఏదో నీ అన్నకు చెప్పకు పెట్టుకో, నేను చెప్పినా అని చెప్పకు అంటది. మెల్లగా కొడుకు బిడ్డ ఏం చేస్తారు, మన్మరాలు మన్మణ్ణి పంపిస్తారు. వాళ్ళకి ఏం చేస్తుంది, అసలు కన్నా వడ్డీ ముఖ్యం కదా, వాళ్ళకు 100 100 ఇచ్చేస్తుంది పాపం. ఇచ్చేసి 800 పెట్టుకుంటారు నెల అంతా. అంటే వాళ్లకు గౌరవం, ఈరోజు వాళ్ళ బిడ్డలు ఇవ్వలేని గౌరవం ఈరోజు కేసీఆర్ గారు ఇస్తా ఉన్నారు. అక్కా చెల్లెలారా, మీరు ఒక్క మాట గుర్తు పెట్టుకోండి. ఒక గ్రామంలో పేద తల్లిదండ్రులు ఉంటారు, వారి యొక్క బిడ్డ పెళ్లి చేయాలా. మనం ఏం చేస్తామమ్మా? ప్రతి ఒక్క ఇంటికి పోతాం, అమ్మా నా బిడ్డ పెళ్లి ఉన్నదే, మన సాయం చేయండి, మేము చాలా గరీబ్గా ఉన్నాం, మాకు లేదు, మా పరిస్థితి లేదు, మాకు కొద్దిగా సాయం చేయాలా అమ్మా అని ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతాం. కానీ ఎవ్వరు కూడా ఏమి ఇయ్యరు. పిల్ల వయసు దాటిపోతుంది, ఆమె ఒంటరి మహిళగా మిగిలిపోయింది, కానీ పెళ్లి చేయడానికి పైసలు లేవు. ఏం చేసిండు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ నా చెల్లె లాంటిది, నేను దగ్గరుండి 1,00,116 రూపాయలు ఇచ్చి పెళ్లి చేపిస్తా అన్నాడు. అయినా జన్నేపల్లి గ్రామం, నాడాపూర్, గాంధీనగర్, హనుమాన్ ఫామ్ లో 500 బిడ్డ పెళ్లిలు 5 కోట్ల రూపాయలు ఇచ్చి చేపించినాం. ఇది చిన్న మాట కాదు అక్క చెల్లెలారా. చాలా మంది గర్భిణీ మహిళలు ఉంటారు. తెలంగాణలో మనం ఏం చేసినాం మీకు చెప్తా ఉన్నా. ఒక ఏమైతుంది, ఒక బిడ్డ, ఒక తల్లి కడుపులో బిడ్డ ఉంటది, ఇంకా ప్రపంచం చూడలే. తల్లి కడుపులో బిడ్డ ఉన్నది, ప్రపంచం చూడలే. కానీ ఆ తల్లి బిడ్డ కన్నాలా అంటే మంచి పౌష్టిక ఆహారం తినాలా. ఆ పౌష్టిక ఆహారం తినాలంటే పైసలు కావాలా. భారతదేశంలో ఎక్కడ లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈ రోజు ప్రతి ఒక్క గర్భిణీ ఆడబిడ్డకు 13,000 రూపాయలు ఇచ్చి గవర్నమెంట్ దవాఖానాలో డెలివరీ చేపించి సొంత తండ్రి ఇవ్వలేని విధంగా కేసీఆర్ కిట్టు మీ బిడ్డకి ఇచ్చి తల్లి బిడ్డకి రూపాయి ఖర్చు లేకుండా ఇంటికాడ దించి వస్తా ఉన్న ప్రభుత్వం ఈ కేసీఆర్ ప్రభుత్వం. మీ అందరికీ ఒకటి గుర్తు పెట్టుకోవాలా, గతంలో డెలివరీ అయితే ఏమైతుండే, గొలుసు తాకడు పెడుతుండే, ఇల్లు తాకడు పెడుతుండే, భూమి తాకడు పెడుతుండే. వద్దురా బాబు సర్కారీ దవాఖానా, మేం మా బిడ్డనో కోడలో బ్రతికి వస్తుందో ఏమో మాకు తెలియదు, మళ్ళా మేము ప్రైవేట్ దవాఖానాలో డెలివరీ చేస్తామని ఏదో తాకట్టు పెట్టి డెలివరీ చేపిస్తుండే. ఈ రోజు మీకు రూపాయి ఖర్చు లేకుండా 13,000 రూపాయలు ఇచ్చి ఫ్రీ డెలివరీ. అలాగే కరెంట్ 24 గంటలు ఉచిత విద్యుత్ వస్తుందని మీరు విన్నారా ఎప్పుడైనా? 850. మీరు ఒక మాట ఆలోచించాలా, 2014 ముందు ఆ రైతు చనిపోతే ఆ రైతు పరిస్థితి ఎవ్వాలా, భార్య పిల్లలు ఎక్కడ పోవాలా, వాళ్ళ పరిస్థితి ఏం కావాలా? వాళ్ళకు ఈ రోజు మీ జన్నేపల్లి హనుమాన్ స్వామి నాడాపూర్లో గాంధీనగర్ లో దాదాపు 50 మంది రైతులు చనిపోతే 2,50,00,000 రూపాయలు వాళ్ళ ఇంటికి ఇచ్చినాం. అలాగే అక్కా చెల్లెలారా, మీ అందరికీ ప్రత్యేకంగా ఒక మాట చెప్తా ఉన్నా, మన తెలంగాణని మనం కాపాడుకోవాలా, మన పెన్షన్లని కాపాడుకోవాలా, రైతు బంధుని కాపాడుకోవాలా, కరెంటుని కాపాడుకోవాలా అంటే మనం 3 కోట్ల రూపాయలు. గతంలో ఇక్కడ భూమి 20 లక్షలకు ఎకరం ఉండే, వేరే ప్రభుత్వం వస్తే మీ భూములు 3 కోట్ల నుంచి 30 లక్షలు అయితే ఎకరం. నేను ఛాలెంజ్ చేసి చెప్తా ఉన్నా మీకు, మీ 3 కోట్ల ఎకరం భూమి 30 లక్షలు అవుతుంది. అక్కా చెల్లెలారా, ఇప్పుడు మనం కారు గుర్తు కోటేస్తే ప్రతి ఒక్క మహిళకు పెన్షన్ చేస్తుంది, బిడ్డకు భర్తకు అన్నం పెట్టి తనకి ఇంత తింటది పాపం, ఆ గ్యాస్ కూడా బచాయిస్తుంది. అట్లా రోజు లొల్లి. ఇప్పుడు మీకు ఆ లొల్లి లేకుండా గ్యాస్ సిలిండర్లో 400 రూపాయలకే ఇస్తాం మీ అందరికీ కూడా. తెలంగాణ రాష్ట్రానికే శ్రీరామ రక్ష కల్పిస్తున్న వ్యక్తి మన కేసీఆర్ గారు. మన కేసీఆర్ గారిని నాయకత్వాన్ని బలపరిచే బాధ్యత మన అందరి మీద ఉంది. కేసీఆర్ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో హనుమాన్ గుడి లేని ఊరు లేదు, కేసీఆర్ సంక్షేమ పథకం చేరలేని ఇల్లు లేదు అని కూడా మీకు చెప్తా ఉన్నా. అక్కా చెల్లెల్లారా, ఇక్కడున్న కాంగ్రెస్ అభ్యర్థి ఆయన ఇల్లు ఎక్కడున్నదో చూసిండ్రా మీరు? చూసిండ్రా? ఆయన ఇంటికి పోయిండ్రా? ఒక గ్లాస్ నీళ్ళైనా ఇచ్చిండా ఎప్పుడైనా? ఆయనకు 10 సంవత్సరాలు గెలిపించిండ్రు, 5 సంవత్సరాలు మంత్రి చేసిండ్రు. ఆయన ఇల్లు ఎక్కడున్నది కదా, బంద్ చేసుకుందామా? మన కళ్యాణ లక్ష్మి బంద్ చేసుకుందామా? రైతన్నలు రైతు బంధు బంద్ చేసుకుందామా? రైతు బీమా బంద్ చేసుకుందామా? గర్భిణి మహిళ పైసలు బంద్ చేసుకుందామా? వద్దు అంటే ఖచ్చితంగా కారు గుర్తు ఓటేయాలా. దయచేసి మనం అందరం కూడా మన ఇంటి పార్టీ, మన నాయకుడు, మన గులాబీ పార్టీ, మన కారు గుర్తు కోటేసి కేసీఆర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలా. జన్నేపల్లిలో మిగిలిన పనులు కూడా అన్ని కూడా త్వరలో పూర్తి చేస్తాం. అనేక సంక్షేమ పథకాలు తీసుకొస్తాం. దయచేసి కులాలకు మతాలకు అతీతంగా కారు గుర్తు ఓటేయాలని మీ అందరికీ ప్రత్యేక విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో మాట, ముఖ్యమైన మాట, అక్కా చెల్లెల్లారా, ఒక ఆలోచన చేయండి. మీ గ్రామంలో కాంగ్రెస్ బీజేపీ నాయకులు ఉన్నారు. వాళ్ళ బిడ్డ జరిగితే, వాళ్ళ బిడ్డ పెళ్లి జరిగితే కూడా వాళ్ళకు 1,00,000 రూపాయలు ఇచ్చినాం. వాళ్ళకు భూమి ఉంటే రైతు బంధు ఇచ్చినాం. అన్నం తినేవాడికి సున్నం పెడదామా? మళ్ళా కేసీఆర్ కి ఓటు వేయొద్దని ఎందుకు చెప్తా ఉన్నారు? కేసీఆర్ పైసలు తిని కేసీఆర్ కి ఓటు వేయొద్దు అంటా ఉన్నారు. మీరు ఆలోచించండి, ఎంత పెద్ద కుట్ర వీళ్ళు చేస్తా ఉన్నారు. దయచేసి ఎవ్వరికి నమ్మకుండా, ఎవ్వరికి వినకుండా మన తెలంగాణకి కాపాడుకోవాలంటే కారు గుర్తు ఓటేసి కేసీఆర్ ని గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనదేం గుర్తు, మనదేం గుర్తు? చేతులు లేపకపోతే సుదర్శన్ రెడ్డి అంటారు. మనదేం గుర్తు? జై తెలంగాణ. కారు గుర్తు కోటేద్దాం, తెలంగాణని కాపాడదాం, తెలంగాణని కాపాడదాం, తెలంగాణని కాపాడదాం, తెలంగాణని కాపాడదాం. కారు గుర్తు కోటేద్దాం.